అందరికీ జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈ విషయము గురించి మాట్లాడాలంటే నాకు చాలా బాధగా ఉంది. ముందుగా మా మిత్రులు గౌరవనీయులు కేఎస్ఆర్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని స్టార్ట్ చేస్తున్నాను.
ఇబ్బంది ఏం లేదు, నిజంగానే ఇబ్బంది పడుతున్నాడు. అతనికి తోచిన సాయం చేయడంలో తప్పు లేదు అని నేను మా మామగారికి తెలియజేయడమైనది. మా మామగారిది నంద్యాల పక్కన పాణ్యం మండలం మద్దూరు గ్రామము. నంద్యాలలో ఉంటున్న చందన బ్రదర్స్ బిల్డింగ్ ఓనర్ అతను. లండన్లో 50 సంవత్సరాలుగా డాక్టర్గా ఉంటున్నారు. నాతో ఫోన్లో మాట్లాడిన ఒక నెల 2 నెలలకు నంద్యాలకు వచ్చి నా ఇంట్లోనే కూర్చొని బసవరాజుని ఇంటికి రమ్మని చెప్పి బసవరాజుకు చెక్కు ద్వారా 1,00,000 రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఆ 1,00,000 రూపాయల డొనేషన్ కాను బసవరాజు గారు నాకు ఆ గోశాలకు సంబంధించిన రిసిప్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అది నేను మా మామగారికి కూడా అందజేయడం జరిగింది.
అయ్యా కేఎస్ఆర్ గారు, మీరు గత 2 రోజుల క్రితం ఒక వీడియో ఇచ్చారు. ఆ వీడియో సారాంశం ఏంటంటే, మీ మామగారైన సుబ్రహ్మణ్యం గారు అమెరికా నుంచి 1 లక్ష రూపాయలు పంపించారని చెప్పారు. సంతోషం అండి, అది గోశాలకు ఇచ్చామన్నారు, ఇంకా సంతోషం, చాలా మంచి పని చేశారు. ఆయన కూడా నా నమస్కారాలు. అయ్యా, మీరు 1,00,000 రూపాయలు ఇచ్చిన మాట వాస్తవమే అయిండొచ్చు, అది మీరు చెక్కు ద్వారా ఇచ్చామన్నారు. మరి ఈ చెక్కు ఏ పేరుతో ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? అంటే ఒక సంస్థ పేరుతో ఇచ్చారా లేక వ్యక్తి పేరుతో ఇచ్చారా? దాని వివరాలు కూడా చెప్తే బాగుంటుందండి. ఎందుకంటే మా సంస్థలో ఇంతవరకు మేము ఎలాంటి రసీదు బుక్ కూడా కొట్టించలేదు. మీరు 1,00,000 రూపాయలు ఇచ్చామని చెప్పారు, ఆ లక్ష ఎక్కడ మీరు చూసుకోండి ఒకసారి. లక్ష మీరు ఇచ్చిండొచ్చు, నేను కాదనట్లేదు. మీరు చెక్కు కూడా రాసి ఉండొచ్చు, నేను కాదనట్లేదు. కానీ అవి గోశాల ట్రస్ట్ అకౌంట్కి రాలేదు. గోశాలకు సంబంధించి ఇంతవరకు మేము రిజిస్ట్రేషన్ సంస్థ ద్వారా, బాగేనండి, రిజిస్ట్రేషన్ సంస్థ ద్వారా రిజిస్టర్డ్గా రసీదు బుక్ కొట్టించలేదు. మాకు అఫీషియల్ రసీదు బుక్ లేదు. ఎవరైనా భక్తులు డబ్బులు వేద్దామనుకుంటే మీ యొక్క ఖాతా నుండి, మా ఆన్లైన్ ఖాతా నెంబర్ ఉందండి, బ్యాంక్ ఆఫ్ బరోడా 314501404786 అకౌంట్ నెంబర్ అండి. ఐఎఫ్ఎస్సి కోడ్ BARB0NANDYA. ఈ ఖాతాకు మాత్రమే జమ చేయమని చెప్తాము, అవి మాత్రమే వర్తిస్తాయి. మరి మీరేమో డబ్బులు ఇచ్చామంటున్నారు, మరి మా ఖాతాలో డబ్బులు జమ కాలేదు, మరి ఎక్కడ వెళ్ళాయి? మీరు ఎవరి పేరుతో చెక్ ఇచ్చారు? అంటే ఒక సంస్థ పేరుతో చెక్ ఇచ్చారా, వ్యక్తిగత పేరుతో చెక్ ఇచ్చారా? ఒకసారి చూసుకోండి. మీరు చూసుకొని పబ్లిక్లో వాయిస్ ఇవ్వండి దయచేసి. అలా కాని పక్షంలో మీరు చెప్పిన మాట అవాస్తవం అవుతుంది, ప్రజల్లో అభాసు పాలవుతారు. కాబట్టి దయచేసి మీకు నేను చెప్పేది ఒకటే, మీరు ఎవరి పేరుతో చెక్ ఇచ్చారు, మీకు ఏ రసీదు ఇచ్చాడు, ఆ రసీదులో ఎంతమంది సంతకాలు ఉన్నాయి? నేను ఒక ప్రెసిడెంట్గా మాట్లాడుతాను సంస్థకి. ప్రెసిడెంట్ అని నా సంతకం ఉందా, లేకుంటే ట్రెజరర్ సంతకం ఉందా, లేకుంటే కార్యవర్గ సభ్యుల సంతకాలు ఉన్నాయా? పోనీ సంస్థ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందా, సంస్థ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉందా, దాంట్లో మీరు ఇచ్చిన రసీదులో సంస్థ పేరు ఉందా? ఎవరో పేరుతో ఏదో పేరుతో ఇస్తే ఎలాగండి? ఈరోజు మనం ఒక గుడికి వెళ్తాం, దర్శనం చేసుకుంటాం, భోజనం చేస్తాం, బాగుంది అంటాం. అన్న తర్వాత చంద రాయాలనిపిస్తుంది. ఎవరి పేరుతో చంద రాస్తామండి? అన్నం పెట్టిన వాడి పేరుతో చంద రాస్తామా, అన్నం వండిన పేరుతో చంద రాస్తామా, లేదా దేవాలయం పేరుతో చంద రాస్తామా? ఏంటండి మీరు శ్రేష్ఠి గారు ఇంత చిన్న లాజిక్ మిస్ అయ్యారు మీరు? ఏంటండి మీరు చేసిన పని మంచిదే, నేను కాదట్లేదు, చాలా మంచి పని చేశారు. గోసేవ మంచిదే, గోసేవతో పాటు అన్నదానం చేయాలి, అన్ని దానాలు చేయాలి, మన ధర్మంలో అన్ని చెప్పారు, నేను కాదట్లేదు. మీరు చేసే మంచి మంచిదే, ఆయన ఉద్దేశం కూడా, మీరు అమెరికా ఆయన ఉద్దేశం కూడా మంచిదే, చాలా మంచి పని చేశారు ఆయన కూడా, చాలా మంచి వ్యక్తి ఆయన కూడా, ఎవరు కాదట్లేదు ఇక్కడ. కానీ మీరు ఇచ్చిన డబ్బులు మీరు ఏదో చేయాలని చేశారు, కానీ ఆ డబ్బులు మాకైతే జమ కాలేదండి మా ఖాతాలో. అది ఎవరికి వ్యక్తిగతంగా ఇచ్చారో మాకు తెలియదు, ఏ పేరుతో ఇచ్చారో తెలియదు. ఒకవేళ మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే మా ట్రస్ట్ పేరు వచ్చేసి Chaitanya Bharati Rural and Urban Development Society. దాని కింద ఈ గోశాల ఇంకా వేరే సంస్థలు నాలుగైదు పనిచేస్తున్నాయి. మీరు చెక్ ఇవ్వాలనుకుంటే ఆ పేరుతో మాత్రమే చెక్ ఇవ్వాలి, అప్పుడు మాత్రమే గోశాల ముడతాయండి. మీకు మా గోశాల ట్రస్ట్ చెక్ బుక్ రసీదు కూడా చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇక్కడ పెడతాను చూడండి, పైన పెడతాను లేదా పక్కన చూపిస్తాను చూడండి. మా గోశాలలో నేను ప్రెసిడెంట్గా ఉన్నాను, ఇంకో వ్యక్తి సెక్రటరీగా ఉన్నాడు. మా ఇద్దరి సంతకాలు ఉంటే మాత్రమే మా గోశాలకు వస్తాయి. మరి మీరు గోశాలకు అంటే ఇచ్చామంటే ఎవరికో ఇచ్చారు, అది ఏ గోశాలకు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు చూడండి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇచ్చిన రసీదు ఏంటి, మీరు రాసిన పేరు ఏంటి, ఎవరికి ఇచ్చారు ఒకసారి చూసుకోండి. చూసుకొని తర్వాత మీరు కౌంటర్ ఇవ్వండి. అందరికీ చేసినాం, ధన్యవాదాలు.